ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి మూడవ తేదీ నుండి మార్చి తొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాల్లో simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం simha rasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై పనిచేయాలి. అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పౌష్టికాహారం, ఆకుకూరలు తినాలి. ఇంకా వివాహితులైతే ఈ వారం ప్రారంభం నుండి దంపతులు తమ పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే వారి ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల మీరు వారి కోసం చాలా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇంకా మీ అనేక చెడు అలవాట్లు మరియు మీ సొంత నిబంధనల ప్రకారం జీవితాన్ని గడపాలనే మీ ఆలోచనల కారణంగా మీ కుటుంబం ఈ వారం చాలా విచారంగా ఉండవచ్చు. అలాగే ఈ కారణంగా మీరు ఇంటిలోని వివిధ సభ్యులచే ఉపన్యాసాలు పొందే అవకాశం ఉంది. ఇది మీ స్వభావంలో మొండితనం పెరగడమే కాకుండా మీ సంబంధాలపై ప్రతికూల ప్రభావాల్ని చూపుతుంది. అలాగే తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల వ్యాపారాలు చేసే స్థానికులకి చాలా బాగుండబోతుంది. ఇంకా ఈ వారం కెరీర్ లో ప్రమోషన్ కి సంబంధించి అనేక శుభ అవకాశాల్ని తెస్తుంది. దీని కారణంగా ఈ సమయంలో విషయాలు తిరిగి ట్రాక్ లోకి వస్తాయి. అలాగే ఈ వారం విద్యార్థులు తమ తల్లిదండ్రులు లేదా ఇంటి పెద్దల నుండి చదువు కోసం కొంత మందలించవచ్చు. ఇది ఈ వారం మొత్తం మీ మానసిక స్థితిని పాడు చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇబ్బందులకి గురి చేసేటువంటి పనిని మొదటి నుంచి నిర్వహించవద్దు. ముఖ్యంగా శ్రద్ధతో చదవాలి. ఇంకా మంచి భవిష్యత్తు గురించి అధిక ప్రయత్నాలు చేయాలి. ఇక simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఆదివారం నాడు సూర్యగ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి తొమ్మిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.